అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు రథము దగ్గరికి పోయి దానిని కలుసుకునమని చెప్పెను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకుని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడగగా, అతడు ఎవడైనా నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలనని తన రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. ఇక్కడ ఆయన అడిగాడు, అయ్యా నీకు గ్రహిస్తున్నావా? ఇప్పుడు ఆయన అంటున్నాడు, అయ్యా ఎవరైనా చెప్పకపోతే నేను ఎలా తెలుసుకున్నా? నా మార్గము ఎవరు చూపించకపోతే నేను ఎలా నడవగలను? రా నాకు చెప్పు అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకుంటున్నాడు. దేవుని వాక్యాన్ని వినడానికి ఆశపడుచు ఉన్నాడు, ఆశ చూపిస్తూ ఉన్నాడు, దేవుని వాక్యాన్ని చదువుతున్నాడు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు చాలా మంది మనం ఈ పని చేయడం లేదు. దేవుని వాక్యం ఏదో చదవాలి చదువుతున్నా, ఏదో వినాలి వింటున్నా. ఈయనైతే, ఈ మంత్రి అయితే దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి అయ్యా నాకు చెప్పండి, దేవుని వాక్యం నాకు చెప్పండి అని చెప్పి దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం.